హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మా వారు ఉదయాన్నే పూజ చేసేసుకొని బయలుదేరారు హోటల్కి. తర్వాత నేను కూడా ఉదయాన్నే అన్ని కర్రీస్ చేసేసి ఇంక బయలుదేరేసాను. మా హోటల్ అండి, మా హోటల్కి వచ్చేసాను. తర్వాత ఏంటంటే అమ్మ కూడా ఉదయాన్నే బయలుదేరేసి ఆ హోటల్కి ప్రతిరోజు అమ్మ వస్తూ ఉంటుంది మన హోటల్ దగ్గరికి. ఇంకా అమ్మ నేను ఇద్దరం బయలుదేరేసాము. మా పిన్ని చనిపోయి అప్పుడే సంవత్సరం అయిపోయిందనేసి నమ్మలేకపోతున్నామండి. ఈ సంవత్సరంలో ఎన్ని జరిగాయంటే అస్సలు తట్టుకోలేని ఎదురు దెబ్బ ప్రతి ఇంటికి, మా నాలుగిళ్ళకి ఎదురులేని దెబ్బ తగిలిందండి. అది ఎవరు కూడా జీర్ణించుకోలేని దెబ్బ తగిలిందనమాట. పోయిన సంవత్సరం అంటేనే మాకు చాలా అంటే చాలా భయం వేస్తుంది ఆ సంవత్సరం అంటే నేను. తర్వాత ఇంక మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చేసాము. చూడండి, ఇక్కడంతా కూడా అమ్మాయి మా మరదలు పూజ తులసమ్మకు బాగా పూజ చేసుకుంది. మా చెల్లెలండి. మా పిన్నికి ఒక కూతురు ఒక కొడుకు అనమాట. ఇద్దండి మా చెల్లెలు అనమాట. ఇంకిద్దరు పాపలు. అసలు అక్కడికి వచ్చి ఫోటో చూడంగానే ఏడుపు వచ్చేసిందండి. చాలా అంటే చాలా బాధ వేసింది. మేము అక్కడికి వెళ్ళినప్పుడు కూడా ఎప్పుడైనా వెళ్తూ ఉంటాం కదా, అక్కడికి వెళ్ళినప్పుడు మా పిన్ని బాగా రిసీవ్ చేసుకొని బాగా మాట్లాడేదండి. ఆమెకి కోపం అనేది రాదు అసలు ఎప్పుడు కూడాను. ఆమె కుళ్ళు కుతంత్రాలు ఇట్లాంటివన్నీ అసలు అసలు తెలియదు నాకు తెలిసి. అందరితో కూడా మనమే కాదు, మాతోనే కాదు, పక్కన వాళ్ళతో కూడా ఆ వీధిలో వాళ్ళు ఇప్పుడు కూడా చెప్పుకుంటూ ఉంటారు, అంత సౌమ్యరాలు ఎవరు ఉండరమ్మా, ప్రతి దాంట్లో కూడా కోపం అనేది నేను ఇంతవరకు చూడలేదు అనేసి అని అంటున్నారు. మనకేందంటే కొంచెం ఏదన్నా పని ఎక్కువ ఉన్నా నాకైతే కోపము అట్లా వస్తూ ఉంటుంది కదా అసలు ఆమెకి. అందుకే దేవుడు తొందరగా తీసుకెళ్ళాడు ఆమెని. చూడండి, అసలు చాలా బాధ అంటే చాలా బాధ వేసింది. తర్వాత ఇంకా బయటకు వచ్చేసరికి పిన్ని, మా ఈ అమ్మాయి మా మేనమామ కూతుళ్ళు వీళ్ళిద్దరూ. తర్వాత మా పిన్ని ఏమంటే మా వాళ్ళ కోడల్ని కూడా చాలా బాగా చూసుకునేది. అంటే కూతురు కంటే కోడల్ని ఎక్కువ బాగా చూసుకునేది. అసలు ఆ అమ్మాయి అయితే చిన్నంగా ఏడవలేదు, చాలా బాధపడింది. ఇంతలోకే ఆమెకి నూరేళ్ళు నిన్నాయనేసి ఇంతవరకు జీర్ణించుకోలేకపోతున్నారు. ఆ రోజు ఎలా ఏడ్చింది, ఈ రోజు కూడా అదే అట్లాగే ఏడుస్తుంది. తర్వాత మా బాబాయ్ అంటే మా బాబాయ్ కూడా అస్సలు ఉదయం నుంచి ఏడుస్తూనే ఉన్నాడు. ఏందో అసలు ఏ రోజుకి ఎట్లా జరుగుతుందో అసలు ఏమీ అర్థం కావడం లేదు. తర్వాత మా మేనమామ, మా మేనమామ భార్య అండి. తర్వాత మా పిన్ని, మా మేనమామ, మా అమ్మ. మా అమ్మకి ఇంకో అందమ్ముడు కూడా ఉన్నారు. ఆ మేనమామ రాలేదు. ఎప్పుడైనా మనుషులు ఉన్నప్పుడే దాని విలువ తెలుసుకోవాలండి. ఎందుకంటే కోపాలు తాపాలు ఏదన్నా ఫంక్షన్లకి వెళ్ళినప్పుడు కూడా ఏదో కోపాలు ఇట్లా వాళ్ళు పలికారు వాళ్ళు పలకలేదు అనేసి అనుకుంటూ ఉంటారు కదా. పలికినా పలకపోయినా వాళ్ళ కర్మాన వాళ్ళు పోతూ ఉంటారు. అసలు మనమైతే అసలు ఈ మనసులో కూడా పెట్టుకోకూడదు. ఎప్పుడైనా సరే అందరితో బాగా రిసీవ్ చేసుకోవడం, బాగుండడం, బాగుండాలి అని అనుకోవడం అనుకోవాలని మేము, మా వారు నేను ఇద్దరం అనుకుంటాము. వాళ్ళు పలకని పలకపోని వాళ్ళతో మనకు అనవసరం. అట్లాంటి వాళ్ళని పక్కన పెట్టేసేయాలి. మనం ఎంతో మన ఫంక్షన్కి వచ్చినప్పుడు మనకంటూ మన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో హ్యాపీగా ఉండాలండి. తర్వాత ఇంకా ముత్తైదుగా చనిపోయారు అని అంటే మా సైడు ఇట్లాగా వచ్చిన ముత్తైదులందరికీ కూడా బ్లౌజ్ అవి ఇస్తూ ఉంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి అండి వాళ్ళ కోడలు, మా మేనమామ కూతురు అనమాట. ఈ అమ్మాయి చాలా బాగా చూసుకునేది. ఎవరైనా సరే అత్తమ్మ చనిపోతే అంటే ఎక్కువ అట్రాక్షన్ ఉండదు కదా. అసలు ఈ అమ్మాయి మా అమ్మ కంటే మా అత్తమ్మ ఇంకా చాలా బాగా చూసుకునింది అనేసి చిన్నగా బాధపడట్లేదండి. ఇదో మా మేనమామ పెద్ద కూతురు, ఈ అమ్మాయి రెండో కూతురు, ఇందాక సన్నగా అట్లా కనిపించింది కదా క్రిమ్షన్ శారీ కట్టుకొని, ఆ అమ్మాయి మూడో కూతురు అనమాట. ఇదో మా మేనమామ భార్య ఏమి చాలా జోగిల్గా ఉంటుంది అనమాట. చూడండి నన్ను తీయండి అని చెప్తా ఉంది. నేను నిజంగా తీసేది నాకు తెలియదు, అంటే నవ్వులాటకు అనుకుంటా ఉన్నింది. తర్వాత ఇద్దండి మా చెల్లెలికి చీర సారీ అన్నీ పెడుతూ ఉందన్నమాట. ముత్తైదుగా చనిపోవడం అని అందరూ కోరుకుంటూ ఉంటారు కదా, దీనికోసమేమో ఆమె చనిపోయి ఇన్ని రోజులైనా సరే ఇంతమంది ముత్తైదువులకి వాయినాలు ఇస్తూ అంటే ఆమె పేరు మీద ఇవ్వడం అంటే చాలా గ్రేట్ కదా అసలు. అందుకే ముత్తైదు భాగ్యం ఉంటుందంటారు కదా. తర్వాత నాకు కూడా ఇచ్చిందండి, వాయినం ఇచ్చింది. తర్వాత ఇంక మా అన్న వాళ్ళు రాలేకపోయారు అనేసి చాలా బాధపడ్డారు వాళ్ళు. తర్వాత అక్కండి, మా అక్క కూడా ఇంక మా అక్క కూడా వాయినం ఇస్తూ ఉన్నారు. తర్వాత ఏంటంటే ఈ సంవత్సరంలో ఇంతమంది చనిపోయారని చెప్పాను కదా. ఫస్ట్ మా అక్క వాళ్ళ అత్త చనిపోయారు, తర్వాత మా పిన్ని చనిపోయింది, తర్వాత మా మామయ్య గారు చనిపోయారు, తర్వాత మా నాన్న చనిపోయారు. ఒకే సంవత్సరంలో ఇంతమంది చనిపోయారు. చాలా అంటే చాలా బాధ వేసింది అసలు ఆ ఫోటో చూస్తుంటే. ఆ రోజంతా కూడా మనసే బాగాలేదు, ఎందుకంటే ఇవన్నీ గుర్తుకొచ్చేసాయి అనమాట. ఇంకా బయలుదేరేస్తూ ఉన్నాం అందరమి. మా పిన్ని వాళ్ళది మాది అందరిది ఒకే ఊరు అనమాట. ఇక్కడ ఉండే వాళ్ళందరిది కూడా ఒకే ఊరు. అందరం ఇంక బయలుదేరుతూ ఉన్నాము. చాలా బాధగా అసలు మా నాన్న ఒక్కసారిగా గుర్తొచ్చేసరికి నాకైతే అసలు చాలా బాధ వేసింది. తర్వాత మా తమ్ముడండి, మా బాబాయిని తీయలేకపోయాను, ఎందుకంటే ఆయన బాధపడుతూనే ఉన్నాడు. ఇంకా ఎక్కువ బాధ పెట్టడం ఇష్టం లేక ఇంకా తీయలేదు నేను వీడియో. మా అమ్మ అందరం కలుసుకొని ఇంకా బస్ కాడికి వచ్చేసాము. బస్సు ఎక్కినప్పటి నుంచి కూడా మా నాన్న గుర్తొచ్చేసరికి నాకు ఏడుపు ఆగలేదు అసలు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.